రోడ్డు ప్రమాదాలు రోజురోజుకు పెరిగిపోతూనే ఉన్నాయి అధిక వేగం నిర్లక్ష్యమైన డ్రైవింగ్ కారణంగా రోడ్డు ప్రమాదాలు జరిగి అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు ఇంటి నుంచి బయటకు వెళ్లిన వారు తిరిగి వచ్చే వరకు నమ్మకం లేకుండా పోతున్న పరిస్థితి అసలు ప్రమాదం ఎక్కడి నుంచి వస్తుందో తెలియడం లేదు పెద్ద ప్రమాదాలు జరిగి ప్రాణాలతో బయటపడి మృత్యుజయలుగా ఎందరో ఉండగా చిన్న ప్రమాదాలకు ప్రాణాలు కోల్పోయిన వారు ఉన్నారు రోడ్డు ప్రమాదాల మరణిస్తున్నారు తాజాగా తెలంగాణ జిల్లా మంచిర్యాలలో జరిగిన రోడ్డు ప్రమాదం తీవ్ర విషాదాన్ని నింపింది జిల్లాలోని ఇందారం క్రాస్ రోడ్ వద్ద ఈ రోజు ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది ఆగి ఉన్న బోలేరును వేగంగా దూసుకొచ్చిన లారీ బలంగా ఢీకొట్టింది ఈ ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడే మృతిందారు వరినాట్లు వేసేందుకు మహారాష్ట్ర నుంచి కరీంనగర్ జిల్లాకు ఇరవై మూడు మంది కూలీలు బోలేరులు వెళ్తున్నారు ఈ క్రమంలో ఇందారం క్రాస్ వద్ద బొలేరో వాహనం కొద్దిసేపు ఆగింది ఇంతలో అనుకోని ప్రమాదం వారిని వెంటాడింది ఓ లారీ అతివేగంగా దూసుకొచ్చి బొలేరో ఢీకొట్టింది దీంతో ముగ్గురు ప్రాణాలు కోల్పోగా పలువురు తీవ్రంగా గాయపడ్డారు సమాచారం వెంటనే పోలీసులు అక్కడ చేరుకుని క్షతగాత్రులను జిల్లా ఆసుపత్రికి తరలించారు మృతి చెందిన వారిని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు